ఏపీలో ప్రజలు చంద్రబాబును ఎప్పటికీ నమ్మరని వైకాపా నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలో జరిగిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొని చంద్రబాబు పాలనపై పంచులేశారు. పాలు ఇచ్చే బర్రెను కాదని దున్నపోతును తెచ్చిపెట్టుకున్నారని విమర్శించారు.
నేను అనుకున్నాను ఇది చాలా చిన్న కార్యక్రమం, ఒక మండల పరిషత్తుకు వెళ్ళి కార్యక్రమంలో వినతి పత్రం ఇచ్చేదేలేని అనుకున్నాను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఈ కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఓ చిన్న కార్యక్రమానికి ఎంత పెద్ద ఎత్తున జనం వచ్చారు అంటే ప్రసన్న క్రేజ్ పెరిగింది, ప్రసన్న విలువ అర్థమైంది. అయ్యో మనం పోగొట్టుకున్నామనేటువంటి బాధ ప్రజల్లో ఉండబట్టే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సమీకరణ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే అన్ని విషయాలు చెప్పాడు ప్రసన్న చలపతి. బహుశా నాకు తెలిసి ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వం, ఇంత దరిద్రపు పరిపాలన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో చూడలేదు. మరి కోవూరు నియోజకవర్గానికి సంబంధించి అయితే ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాజకీయాలు కాస్త హుందాగా ఉండేవి. అటువంటివి ఈరోజు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా అబ్బాయా కోవూరు ఇట్లయిపోయింది అందయ్యా, కోవూరు ఇట్లయిపోయింది అందయ్యా, నెంబర్ 1లో కోవూరు ఉందయ్యా అని అన్నారు. దేంట్లో? అభివృద్ధిలో కాదు, అభివృద్ధికి వ్యతిరేకంగా ఉండేటువంటి అవినీతి అక్రమాలలో జిల్లాలోనే నెంబర్ 1 స్థానాన్ని కోవూరు దక్కించుకుంది అనేటువంటి కీర్తి ప్రతిష్టలను తెలుగుదేశం పార్టీ ఆర్జించింది తప్ప పేదవాడికి సంబంధించి ఇస్తానన్నటువంటిది ఒక్కడు కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు ఈరోజు చెప్పారు, కనపడితే చాలు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000. ఎట్టబోయా 15,000 తెలియదు, ఏమయ్యా 18,000 కనపడటంలే. సంక్రాంతి కానుక అన్నాడు, రంజాన్ తోఫా అన్నాడు, క్రిస్మస్ కానుక అన్నాడు, నేను వచ్చిన తర్వాత అన్ని బ్రహ్మాండంగా ఇస్తానని చెప్పి చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడుకి అవేమీ గుర్తు.
అలాగే కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు.
ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికల అనంతరం పార్టీలకు అతీతంగా గెలిచిన వాళ్ళు, అధికారంలోకి వచ్చిన వాళ్ళు పనిచేయాలి. మనము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, మేమంతా ఎమ్మెల్యేలు ఉన్నాం. ఎప్పుడు కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వలేదు. ఇతర పార్టీల వాళ్ళు మీ ఆఫీసులకు వస్తే లోపలికి రానివ్వబాకండి, పనులు చేయొద్దని చెప్పి ఫ్రీగా వదిలేసేయమన్నాం. మా అధికారులు కూడా అదే విధంగా పనిచేశారు. వాళ్ళను కూడా దగ్గరకు తీసుకొని వాళ్ళు చెప్పిన విషయాలు కూడా విని పరిపాలన అంటే ఆ విధంగా ఉండాలి.
ఈవీఎంలతో గెలిచారు కదా, అందువల్ల కళ్ళు నెత్తికెక్కుండాయి. ప్రజలు ఓట్లేసి గెలుచుంటే ప్రజల బాధలు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన ఉండుండేది. మోడీ గారి సహకారంతో ఈవీఎంలతో అధికారంలోకి వచ్చి ఇటువంటివి చలాయిస్తా ఉన్నారు. పేదవాళ్ళు, SC, ST, BC, Muslim minority సర్పంచులు, వాళ్ళ మీద నా మీ ప్రతాపం, వివోఏల మీద నా మీ ప్రతాపం, అన్యం పుణ్యం ఎరగని ఫీల్డ్ అసిస్టెంట్ల మీద నా మీ ప్రతాపం. ఒక్కటే చెప్తున్నా, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో కొట్టాలలో ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొడితే అతని తరపున నేను సుబ్రహ్మణ్యం నాయుడికి క్షమాపణ చెప్పాను. ఆ విధంగా ఉండాలి. ఏదో అధికారంలోకి వచ్చాము, మనం ఏం చేసినా.